ఎట్టకేలకు రాష్ట్ర మాజీ మంత్రి Bandaru సత్యనారాయణమూర్తిని తెలుగుదేశం party అధినేత చంద్రబాబు నాయుడు శాంతింపజేశారు. pendurthy నియోజకవర్గంలో సైకిల్ సీటు దక్కక మనస్తాపం చెందిన Bandaru సత్యనారాయణమూర్తికి madugula నియోజకవర్గంలో అసెంబ్లీ టికెట్ ప్రకటించి సైకిల్ ఎక్కించారు. దీంతో pendurthy నియోజకవర్గంలో తెలుగుదేశం party శ్రేణులు, నాయకులు ఊపిరి పీల్చుకున్నారు. 4 మార్లు ఎమ్మెల్యేగా ఉమ్మడి andhrapradesh ప్రభుత్వంలో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేసి Bandaru Satyanarayana Murthy రాష్ట్రంలోనే గుర్తింపు పొందారు. తెలుగుదేశం party లో ఫైర్ బ్రాండ్గా ప్రచారంలో ఉన్నారు. ఆయన 43 ఏళ్ల రాజకీయ ప్రస్థానం pendurthy నియోజకవర్గంలోనే సాగింది. తాజాగా తెలుగుదేశం, janasena, బీజేపీ పొత్తులో భాగంగా pendurthy నియోజకవర్గ అసెంబ్లీ టికెట్ను janasena party అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబుకు కేటాయించారు. తనను సంప్రదించకుండా ఇలా అధిష్టానం నిర్ణయం తీసుకోవడాన్ని ఆయన తీవ్ర అవమానంగా భావించారు. కొద్ది కాలంగా నియోజకవర్గంలో తెలుగుదేశం party శ్రేణులు, నాయకులు తమ నేత Bandaru భవితవ్యంపై ఆందోళన చెందారు. ఆయనకే రాజకీయ ఉనికి లేనప్పుడు తమకేం ఉంటుందని గగ్గోలు పెట్టారు. ఎట్టకేలకు చంద్రబాబు నాయుడు స్పందించి తాజాగా Bandaru సత్యనారాయణమూర్తితో చర్చలు జరిపారు. పొత్తు కారణంగా సహకరించాలని కోరారు. madugula నియోజకవర్గంతో Bandaru సత్యనారాయణమూర్తికి తరతరాల అనుబంధం ఉంది. ఆయన పూర్వీకుల స్వస్థలం కూడా అలమండ కావడంతో ఆ నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని ఒప్పించారు. దీంతో Bandaru Satyanarayana Murthy ఆత్మాభిమానాన్ని గౌరవించినట్లయింది. బుధవారం ఈ నిర్ణయాన్ని చంద్రబాబు నాయుడు ప్రకటించారు. Bandaru Satyanarayana Murthy కూడా దీనికి అంగీకరించడంతో తెలుగుదేశం party నాయకులు, శ్రేణులు ఆనందించారు. వీరితో పాటు madugula నియోజకవర్గ తెలుగుదేశం party నాయకులు Bandaru సత్యనారాయణమూర్తికి శుభాకాంక్షలు తెలిపారు.